ఇప్పటి వరకు మీరు చాలా దేశాల గురించి వినే ఉంటారు. బట్ అవన్నీ ఒక ఎత్తు అయితే ఒక్క దేశం మరో ఎత్తు. ఆ దేశమే north korea. ప్రపంచంతో సంబంధం లేకుండా తనను తాను వేరు చేసుకుంటూ విచిత్రమైన నాయకునితో, ఇష్టానుసారంగా విచిత్రమైన రూల్స్తో, తినే ఆహారం నుంచి పారవేసే చెత్త వరకు ప్రతి ఒక్కటి ప్రభుత్వం చెప్పినట్టు నడిచే ఏకైక దేశం ఈ north korea. సో ఈ వీడియోలో నార్త్ కొరియాలో జీవితం ఎలా ఉంటుంది అండ్ శిక్షలుఎలా ఉంటాయి అన్నిటినీ వివరంగా వివరించడం జరిగింది. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూస్తారని కోరుకుంటున్నాను. సో ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మొదటిగా north korea, south korea ఎందుకు విడిపోయాయో సింపుల్గా చెప్తాను. మొదట్లో north korea, south korea అనే రెండు దేశాలు లేవు. ఈ north korea, south korea కలిపి కొరియా అనే దేశం మాత్రమే ఉండేది. ఈ కొరియాని 1910లో జపాన్ ఆక్రమించి పాలించింది. ఆ తర్వాత 1945లో, అంటే రెండో ప్రపంచం జరుగుతున్న చివర్లో, ఈ కొరియాని అమెరికా మరియు రష్యాలోని సోవియట్ యూనియన్ ఈ జపాన్ మీద గెలిచి ఈ కొరియాని స్వాధీనం చేసుకున్నాయి. దాంతో రెండు దేశాలు కూడా ఈ కొరియాని సమాన భాగాలుగా విభజించుకున్నాయి. సో అవే south korea, నార్త్ కొరియాగా. అయితే సౌత్ కొరియాని అమెరికా తీసుకోగా నార్త్ కొరియాని సోవియట్ యూనియన్ తీసుకుంది. ఇలా ఎప్పుడైతే రెండు భూభాగాలుగా విడిపోయాయో అప్పుడు రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అండ్ అప్పుడే ఈ రెండుటి మధ్య చాలా విభేదాలు ఏర్పడ్డాయి. దాంతో 1950లో ఈ north korea సైన్యం south korea మీద దండెత్తి వారి భూభాగాన్ని ఆక్రమించాయి. అప్పుడు ఈ సౌత్ కొరియాని రక్షించేందుకు అమెరికా రంగంలోకి దిగింది. ఇక ఇదే సమయంలో ఈ నార్త్ కొరియాని రక్షించేందుకు చైనా రంగంలోకి దిగింది. ఈ సౌత్ కొరియాకు నార్త్ కొరియాకు దాదాపుగా 3 సంవత్సరాల యుద్ధం జరిగింది. అది 1950 నుంచి 1953 వరకు. ఈ యుద్ధం చాలా ఘోరంగా జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు 10 లక్షల మంది చనిపోయారు. ఫైనల్లీ 1953 జూలై 27న ఈ రెండు దేశాల మధ్య మళ్లీ సరిహద్దులను ఏర్పరిచి చివరికి యుద్ధాన్ని ముగించారు. ఇలానే ఈ కొరియా రెండు భాగాలుగా విడిపోయి చివరికి రెండు దేశాలుగా రావడం జరిగింది. ఈ north korea గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, north korea యొక్క అధికారిక నామం the Democratic People's Republic of Korea. ఈ దేశ పదంలో ఉన్న కొరియా అనే పదం కొరియో నుంచి వచ్చింది. ఈ కొరియో అనేది మధ్య యుగంలో ఈ దేశాన్ని పాలించిన ఒక సామ్రాజ్యం పేరు. నెంబర్ 2, north korea యొక్క వైశాల్యం 1,20,540 చదరపు కిలోమీటర్లు. ఈ ఏరియా పరంగా చూస్తే north korea కంటే south korea కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఇక మీకు అర్థమయ్యేలా సింపుల్గా చెప్పాలి అంటే మన తెలంగాణ కంటే కొంచెం పెద్దదిగా, ఆంధ్రప్రదేశ్ కంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. నెంబర్ 3, జనాభా. ఈ దేశం యొక్క జనాభా 2.5 కోట్లు ఉంటుంది. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలి అంటే మన ఆంధ్రప్రదేశ్ జనాభాలో సగం మాత్రమే ఉంటారు. Number 4, flag. North Korea యొక్క ఫ్లాగ్ ఈ విధంగా 3 రంగులుగా ఉంటుంది. ఈ జెండాలో ఎరుపు రంగు అనేది ఈ దేశ జనాభా దేశభక్తిని సూచిస్తుంది.
అండ్ ఎరుపు నక్షత్రం అనేది వీరి విప్లవాత్మక సాంకేతాలను సూచిస్తుంది. అండ్ తెలుపు రంగు అనేది ఈ దేశ సాంస్కృతిక సాంకేతాలను సూచించగా, అలాగే బ్లూ కలర్ అనేది శాంతి, సాంస్కృతిక ఐక్యతను సూచిస్తుంది. ఎప్పుడు పోరాడాలి అనే కోరికను సూచిస్తుంది. Number 5 capital. ఈ దేశ రాజధాని ప్యాంగ్యాంగ్ నగరం. ఈ నగరంలో ప్రజలు నివసించాలి అనుకుంటే ముందుగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ నగరంలోకి ఎలాంటి మురికిగా ఉన్న వాహనాలను రానివ్వరు. ఒకవేళ వస్తే వాటికి జరిమానా విధిస్తారు. ఈ రాజధాని గుండా ఎవరైనా ప్రయాణించాలి అనుకుంటే వారు ముందుగా ట్రావెలర్ సర్టిఫికేట్ ని పొందాలి. నెంబర్ 6 ను తెలుసుకునే ముందు ప్లీజ్ ఈ వీడియోకు దయచేసి లైక్ చేయండి. అండ్ నెంబర్ 6 కరెన్సీ. వీరి దేశ డబ్బుని నార్త్ కొరియన్ వోన్ అని పిలుస్తారు. వీరి కరెన్సీ అనేది మన ఇండియన్ కరెన్సీ కంటే తక్కువే. Number 7 religions. North కొరియాలో మత స్వేచ్ఛ అనేది లేదు. ఈ దేశం తనని తాను నాస్తికుల రాజ్యంగా పిలుచుకుంటుంది. అంతేకాదు, ఒకవేళ ఇక్కడ మతాన్ని పాటిస్తే ప్రభుత్వం వీరిని హింసిస్తుంది. దాంతో 1904లో మతాలు కలిగిన వారు 25% ఉండగా 2022 నాటికి ఈ జనాభా 0.16%కు తగ్గిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే నార్త్ కొరియాకి దేవుడిలా కిమ్ మరియు వీరి కుటుంబమే ఉండేటట్లు ప్రజలు వీరిని నియంత్రిస్తున్నారు. Number 8 language. North Korea South Korea యొక్క భాష రెండు ఒకటే. వీటి లాంగ్వేజే కొరియన్ లాంగ్వేజ్. ఈ రెండు భాషలు ఒకటే అయినప్పటికీ కానీ మాట్లాడే విధానం చాలా స్టైల్గా ఉంటుంది. సో మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే తెలంగాణ భాష, ఆంధ్ర భాష రెండు ఒకటే. కానీ తెలంగాణ వారు మాట్లాడే విధానం వేరుంటుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాట్లాడే విధానం వేరుంటుంది. సో అదే విధంగా వీళ్ళు మాట్లాడే విధానం కూడా డిఫరెంట్గానే ఉంటుంది. Number 9 literacy. North Korea అక్షరాస్యత విషయంలో అద్భుతంగా ముందుంది. ఈ దేశంలోని ప్రతి ఒక్కరూ చదవగలరు, రాయగలరు. Number 10 male female ratio. ఈ దేశంలోని 95 మంది స్త్రీలకు 100 మంది పురుషులున్నారు. Number 11 time duration. North కొరియాకి మన ఇండియాకి మధ్య ఉన్న టైం డ్యూరేషన్ కేవలం 3.5 గంటలు మాత్రమే. మనకి ఇక్కడ ఉదయం 9:30 గంటలైతే వారికి అక్కడ 5:30 గంటలు అవుతుంది. అంటే మనమే ఈ టైం విషయంలో ముందున్నాం. నెంబర్ 12 నార్త్ కొరియాలో ఉన్న ప్రజలు వారి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ని తప్పకుండా పాటించాలి. ఆ రూల్ ఏమిటంటే పిల్లలు క్లాస్ రూమ్లో కూర్చునేందుకు టేబుల్స్ని వారి పేరెంట్సే కొనించాలి. పిల్లలకు స్కూల్ మాత్రం ఎలాంటి టేబుళ్లను, డెస్క్లను ప్రొవైడ్ చేయదు. నెంబర్ 13 north korea అమెరికాను ద్వేషిస్తుంది. అందువల్ల వీళ్ళ దేశంలో ఈ బ్లూ కలర్ జీన్స్ వేసుకోవడం నిషేధించారు. ఎవరైనా వేసుకుంటే వారికి జరిమానా తప్పదు. అసలు ఈ బ్లూ కలర్ జీన్స్ కి అమెరికాకు ఉన్న సంబంధం ఏమిటి అని ఆలోచిస్తున్నారా? బ్లూ కలర్ అనేది అమెరికా సామ్రాజ్యవాదానికి చిహ్నంగా ఉంది కాబట్టి. నెంబర్ 14 ఎక్కడైనా మనం కటింగ్ షాప్కు వెళ్ళి మనకు నచ్చినట్టు కటింగ్ను చేపించుకుంటాం. కానీ నార్త్ కొరియాలో ఉన్న అబ్బాయిలకి ఈ అదృష్టం లేదు. నార్త్ కొరియాలో ఉన్న అబ్బాయిలకి 28 హెయిర్ స్టైల్ పర్మిషన్ ఇచ్చింది. వారికి నచ్చినా నచ్చకపోయినా వీటిలోనే ఏదో ఒక హెయిర్ స్టైల్ను చేపించుకోవాలి. ఇది అక్కడున్న గవర్నమెంట్ రూల్. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు హెయిర్ స్టైల్ను చేపించుకుంటే మాత్రం వారిని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక పెళ్లి కాని అమ్మాయిలకైతే మాత్రం తప్పనిసరి షార్ట్ హెయిర్ ని మెయింటైన్ చేయాలి. అదే పెళ్ళైన అమ్మాయిలకైతే మాత్రం వారికి చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి.
గూగుల్, ట్విట్టర్, యూట్యూబ్ అలాగే సౌత్ కొరియాకు సంబంధించిన వెబ్సైట్స్ ఇవేవి కూడా నార్త్ కొరియాలో ఉపయోగించేందుకు అవకాశం లేదు. వీరి దేశంలో ఇంటర్నెట్ ఉన్నప్పటికీ కేవలం 28 వెబ్సైట్ ని మాత్రమే యూజ్ చేసుకోవాలి. అలాగే వీరి దేశంలో ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ కొనాలి అనుకుంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. ఇంటర్నెట్ విషయంలో north korea ఇంత కఠినంగా ఉండడానికి గల కారణం వీరి దేశ విషయాలు ఇతర దేశాలకు వెళ్లకుండా ఉండేందుకు. సో ఇవి నార్త్ కొరియాకు సంబంధించిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.